మీ ఎమ్మెల్యే బిఎల్ఆర్ గారి ఆహ్వానం మేరకు ఇవాళ ఇందిరమ్మ ఇల్లు తీసుకోవడానికి ఇచ్చేసిన మీ అందరినీ కూడా చేతులెత్తి నమస్కరిస్తూ ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొంటున్న కౌన్సిల్ చైర్మన్ సుఖేందర్ రెడ్డి గారు, అలాగే మరొక సీనియర్ నాయకుడు, ఈరోజు ప్రతి ప్రాజెక్టుని పూర్తి చేయాలి, ప్రతి పండించిన పంటను కొనాలి, వెంటనే వాళ్లకు డబ్బులు చెల్లించాలి, పేదలకు సన్న బియ్యంతో కడుపు నిండా అన్నం తినిపించాలని ఇరవై నాలుగు గంటలు కష్టపడుతున్న సీనియర్ మంత్రివర్యులు మన ప్రియతమ నాయకులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, అలాగే వేదికపై ఉన్న సోదరుడు శంకర్ నాయక్ గారు ఎమ్మెల్సీ గారు, అలాగే వీరేశం గారికి, మరొక మన జిల్లా కలెక్టర్ ఎప్పుడు కూడా ప్రజల కోసం పనిచేసే జిల్లా కలెక్టర్ ఇరాల్ త్రిపాఠి గారికి, జాయింట్ కలెక్టర్ శ్రీనివాస్ గారు, అమిత్ గారికి, వేదిక మీద కాంగ్రెస్ పార్టీ నాయకులందరికీ, ఎందుకంటే మీరు వచ్చి చాలా ఆలస్యం చాలా సేపు అయిపోయింది, ఎక్కువ ఇబ్బంది పెట్టకుండా ఈరోజు మీ జీవితంలో వెలుగులు నింపిన రోజు ఇందిరమ్మ ఇండ్లు దాదాపు మూడు వేల ఐదు వందల మందికి ఐదు లక్షల రూపాయల చొప్పున ఈరోజు మీరు ఇల్లు కట్టుకునే ఈ శాంక్షన్ లెటర్ తీసుకోవడానికి రావడం జరిగింది. మనం ఈ ప్రజా ప్రభుత్వంలో తెలంగాణ వచ్చిందే పేదవానికి, పేదవాడు బాగుండాలని ఇవాళ అప్పుడు లక్ష రూపాయలు పెట్టి రెండు వేల నాలుగులో రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఊరికి వంద రెండు వందల ఇల్లు కట్టాం. ఇప్పుడు పదేళ్ళు కేసీఆర్ గారు డబుల్ బెడ్రూమ్ పేరు మీద ఒక్క ఇల్లన్నా మీ ఊర్లో కట్టిందా చెప్పండి. మీరు ఒక్కరన్నా చెప్పాలి మీరు కట్టినా ఇల్లు. ఆరు లక్షల కోట్లు అయింది, ఒక ఇల్లు కట్టలే. ఆయన నాలుగు ఇల్లు కట్టుకున్నాడు, ఫామ్ హౌజులు కట్టుకున్నాడు, కమిషన్ల పేరు మీద ప్రాజెక్టులు కట్టింది తప్ప పేదవాడు అదే గుడిసెలో ఉన్నాడు ఈరోజు. అందుకనే ఈ నాలుగేళ్ళ వచ్చే నాలుగేళ్లలో ప్రతి పేదవాడికి ఐదు లక్షలతో ఇందిరమ్మ ఇల్లు కట్టాలని సంకల్పంతోనే ఇవాళ మన జిల్లాలో పెద్ద ఎత్తున అన్ని కాన్స్టిట్యున్సీలో కూడా ఇళ్ళ పనులు ప్రారంభించడం జరిగింది. దాని తర్వాత మీ అందరికీ తెలుసు, ఇలా మీరు కరెంటు వాడుకుంటే బిల్లు కడతలేరు. అక్కా చెల్లెళ్ళు మీరు మీ అమ్మగారింటికి పోయినా, దేవుని దగ్గరికి పోయినా, హాస్పిటల్కి పోయినా ఒక్క పైసా లేకుండా బస్సు ఎక్కిపోయి వేస్తున్నారు. బస్ టికెట్ తీసుకుంటున్నా మీ దగ్గర ఎవరన్నా?
తీసుకుంటలేరు. ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో కార్యక్రమాలు చేసుకుంటూ మీ అందరికీ మరొకసారి తెలంగాణ ఇచ్చిన కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదిస్తూ వచ్చే ఐదేళ్ళు కూడా మన ఇందిరమ్మ రాజ్యం ప్రజాపాలనే ప్రభుత్వంలో ఉంటుంది. మా లక్ష్యం ఒకటే, పేదవాళ్ళు బాగుండాలి, ప్రాజెక్టులన్నీ పూర్తి చేసుకోవాలి. నల్గొండ జిల్లాలో చూడండి, ఎస్ఎల్బిసి సొరంగ మార్గం ఆ రోజు నేను కొట్లాడి స్టార్ట్ చేపిస్తే కేసీఆర్ గారు పది కిలోమీటర్లు పూర్తి చేయలే. పూర్తి చేస్తే ఎక్కడ కాంగ్రెస్కు వెంకటరెడ్డికి పేరు వస్తుందో అని చెప్పి పూర్తి చేయకపోతే ప్రభుత్వం రాగానే గౌరవ ముఖ్యమంత్రి గారు, ముఖ్యంగా మనం మన జిల్లాకు చెందిన మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు అమెరికాకు నన్ను పంపించి అక్కడి నుంచి మిషన్ బేరింగ్ ఖరాబ్ అయితే తీసుకొచ్చి దాన్ని పని మొదలు పెట్టాం. ఆ దురదృష్టవశాత్తు మధ్యలో ఒక యాక్సిడెంట్ అయింది. అయినా సరే దాన్ని కూడా రిపేర్ చేయించి వేరే మార్గంలో పూర్తి చేయడానికి, దాంతోపాటు మననే గన్నమల్ల ప్రాజెక్టు, బస్వాపూర్ కానీ, ధర్మారెడ్డి కాలువ, పిల్లాయిపల్లి కాలువలు కానీ, నాగార్జున సాగర్ కాలువ డ్యామేజ్ అయితే నిన్ననే మంత్రి గారు దానికి కూడా నిధులు మంజూరు చేయడం జరిగింది. ఆయన కొడుకు ఏం మాట్లాడుతూ పొద్దున్నేతే కాంగ్రెస్ పార్టీని విమర్శించడం. నిన్న మన చూసిందా, కవిత గారు అంటున్నారు మా నాయన మంచోడే కానీ మా నాయన చుట్టూ దయ్యాలు ఉన్నాయని. ఆ దయ్యాలు ఎవరు ఆవనే చెప్తే మంచిగా ఉంటుంది కదా. దయ్యాలు పట్టట్టు పడి రాక్షసుల్లాగా పీక్కతిని ఆరు లక్షల కోట్లు అప్పు చేసి ఇవాళ ఒక్క ఇల్లు పేదవారిని కట్టకపోతే ఐదు లక్షలు ఇచ్చి ఇల్లు కడుతున్నాం అంటే మీరు కాంగ్రెస్ పార్టీ ఇందిరమ్మ రాజ్యం తెలంగాణ ఇచ్చిన సోనియా గాంధీని ఎప్పుడు కూడా జీవితంలో మర్చిపోవద్దు. మీరు మనం అందరం కూడా మీరందరూ పేదవాళ్ళు బాగుండాలని మన బిఎల్ఆర్ గారు ఇవాళ పట్టుబట్టి ఇవాళ ఇంతమందిని ఇక్కడ ఒకటేసారి అందరికీ వాళ్ళకు మీకు అప్ప మీకు ఆర్డర్లు ఇవ్వాలి. రేపటికెళ్ళి మీరందరూ కూడా పని మొదలు పెట్టుకోండి, ఎక్కడ ఇబ్బంది కాకుండా. అవసరం ఉంటే మీ కాన్స్టిట్యున్సీలో మన శంకర్ నాయక్ గారు కూడా ఎమ్మెల్సీగా ఉన్నారు, మన ఎమ్మెల్యే ఉన్నాడు, ఇద్దరు ఇద్దరు నాయకులు ఉన్నారు. మీకు ప్రతి ఒక్కరికి కూడా ఇల్లు కట్టించే కార్యక్రమంతో పాటు అడవిదేవులపల్ల కృష్ణా రివర్పై బ్రిడ్జ్ కూడా ఆర్అండ్బి శాఖ ఆధ్వర్యంలో దాన్ని కూడా శాంక్షన్ చేస్తానని ఈ సందర్భంగా మీకు హామీ ఇస్తూ, దాంతోపాటు మన ఎమ్మెల్యే బిఎల్ఆర్ గారు భీమారం రోడ్డు, అంతకుముందు తోపుచల్ల రోడ్డు కూడా దాన్ని కూడా శాంక్షన్ చేయడం జరిగింది.
అన్ని డిపార్ట్మెంట్లకి వెళ్ళి నిధులు తీసుకొచ్చి తప్పకుండా మన జిల్లాని అన్ని రంగాల్లో అభివృద్ధి చేస్తామని ఈ నాలుగు ఫ్లైఓవర్లు కూడా చీఫ్ సెక్రటరీ గారితో మాట్లాడిన మధ్యలో ప్రైవేట్ కంపెనీతో లేట్ అయింది, పదిహేను ఇరవై రోజుల్లోనే దాన్ని కూడా పూర్తి చేస్తామని తెలియజేసుకుంటూ మీ బిఎల్ఆర్ గారు మొన్న యాభై వేల మెజార్టీ వస్తే మళ్ళీసారి లక్ష మెజార్టీ దాటాలి, లక్ష మెజార్టీ దాటాలి. మళ్ళా బిఎల్ఆర్ గారు మీ అందరి ఆశీర్వాదంతో ప్రజలకు సేవ చేసే అవకాశం కల్పించాలని మీ అందరినీ కోరుకుంటూ అందరికీ నమస్కారం తెలియజేసుకుంటున్నాను.